Ready to move in premium triplex villas at Kollur APR Projects.
తిరుపతికి చెందిన dollars group అధినేత diwakar reddy tdp తీర్థం పుచ్చుకున్నారు. నిడదవోలులో చంద్రబాబు సమక్షంలో ఆయన పార్టీలో చేరారు. డాలర్ దివాకర్ రెడ్డికి చంద్రబాబు నాయుడు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చంద్రగిరి, శ్రీకాళహస్తిలో tdp అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని డాలర్ దివాకర్ రెడ్డిని చంద్రబాబు కోరారు. dollars divakar reddy స్వస్థలం చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుపతి రూరల్ మండలం పెరుమాళ్లపల్లి గ్రామం. తిరుపతిలోనే ఎంబీఏ పూర్తి చేసి ఆర్థిక శాస్త్రంలో పీహెచ్డీ పట్టా అందుకున్నారు. తిరుపతి రూరల్ మండలం పరిధిలో దివాకర్ రెడ్డికి పెద్ద ఎత్తున బంధువులున్నారు. గతంలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో దివాకర్ రెడ్డి చురుగ్గా పనిచేశారు. యువరాజ్యం జిల్లా అధ్యక్షుడిగాను పనిచేశారు. ఆ సమయంలో ప్రజారాజ్యం పార్టీ చంద్రగిరి టికెట్ ఆయనకు త్రిటిలో మిస్ అయింది. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం తర్వాత dollars divakar reddy వ్యాపారాలపై దృష్టి పెట్టారు. dollars group పేరిట ఓ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు దివాకర్ రెడ్డి. తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గాల పరిధిలో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసి వెంచర్లు వేశారు. డాలర్స్ రియల్ ఎస్టేట్ సంస్థను మరింతగా విస్తరించారు. దివాకర్ రెడ్డి కాస్త డాలర్స్ దివాకర్ రెడ్డిగా మారిపోయారు. కేవలం సంపాదనే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలను దివాకర్ రెడ్డి చురుకుగా నిర్వహిస్తున్నారు. పిల్లలకు ప్రోత్సాహకాలు, పేద విద్యార్థులకు ఆర్థిక సాయం, క్రీడాకారులకు చేయూత, అనారోగ్యంతో బాధపడుతున్న పేదలకు వైద్య ఖర్చులు సాయం చేస్తున్నారు. Chess, judo, blind cricket, T10 cricket వంటి క్రీడా సంఘాలకు, పలు కార్మిక సంఘాలకు అధ్యక్ష కార్యదర్శులుగా కొనసాగుతున్నారు dollars divakar reddy. ఆయన చేరికతో స్థానికంగా tdp కి కలిసొస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.